మన షాబాద్ మండల నిన్న మొన్ననే ఇంచుమించుగా ఐదారు రోజులు అవుతుంది. దయాకరాచారి అన్ని పార్టీల చేసి అన్ని జెండాలు మోసి విసిగిపోయి, అరే ఈ ఈ పార్టీలు అగ్రకుల పార్టీలో ఎన్ని రోజులు మేము ఈ పార్టీలో చేసినా మాకు గుర్తింపు లేదు, మనకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి మన బీసీ జాతి కులంలో పుట్టినందుకు ఈ జాతి కోసం నేను పనిచేస్తా అని చెప్పి ఆయన ధైర్యంగా మండల అధ్యక్షుని పోస్టు తీసుకొని నేను పనిచేస్తాను వచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా షాద్నగర్ కార్యదర్శి, నియోజకవర్గం కార్యదర్శి చంద్రశేఖర్ అన్న గారికి, అదేవిధంగా మన రాఘవాచార్య అన్న మీ విలేజ్, ఆయన ఎంత కష్టపడ్డో ఏం చేసిండో ఆ స్థాయికి రాజకీయంగా ఎంతో కష్టపడి ఆ స్థాయికి వచ్చిండు. ఆయనకు ఆయన విద్య టీచర్ వస్తున్నాడు ఆయనకు. అదేవిధంగా మన లింగ దామరపల్లి మాజీ సర్పంచ్ మన లింగం గారికి, పెద్దవేడు సర్పంచ్ పోయిండా పోయిండు పెద్ద సర్పంచ్ పెద్దవేడు సర్పంచ్ గారికి, అదేవిధంగా జిల్లా నాయకుడు మన వెంకటేశ్వర మేకల వెంకటేశ్వర గారికి, షాద్నగర్ వాసి అయిన మేకల వెంకటేశ్వర గారికి, అదేవిధంగా నందిగామ మండల బీసీఎన్ ఉపాధ్యక్షుడు నరసింహన్న గారికి, అదేవిధంగా గోపాల్ మన విలేజ్ నుంచి మన మండల కమిటీలకు మా ఊరు నుంచి మేము ఉంటామని చెప్పి మండల ప్రధాన కార్యదర్శి ఆయన పోస్టు తీసుకొని నేను గిట్ట పనిచేస్తానని చెప్పి ఆయన వచ్చిండు. మీ ఊరికి రెండు పోస్టులు వచ్చినాయి గోపాలన్న గారికి. అదేవిధంగా మన బాలరాజన్న, మీరపల్లి బాలరాజన్న, ఆయన జిల్లా మండల ఉపాధ్యక్షుడు మన బీసీఎన్ల, ఆయనకు మీ ఊరు నుంచి రెండు పదవులు మండల మండలంలో రెండు పదవులు వచ్చినాయి. మీరు సంతోషపడాలి. ఏ అన్యాయం మీ ఊర్లో జరిగినా, ఏ సమస్య వచ్చినా వాళ్ళకి చెప్పండి. ఏ పార్టీ కాడుకోకండి, ఏ పార్టీ కాడుకోయినా అవతల పార్టీ వాళ్ళు పోటేస్తారు మన బీసీలకు. మనం బీసీ అని చెప్పి ఇవతల పార్టీకి వచ్చి పోరాటం చేయడానికి పోతే అవతల పార్టీ బీసీలు రెడీ ఉంటారు మన మీద దండయాత్ర చేయడానికి. ఆనికి రాదు, ఈయనకి రాదు, ఆ పార్టీ బీసీకి రాదు, ఈ పార్టీ బీసీకి రాదు. వచ్చేదంతా పెద్ద కుల పనికి వస్తుంది. మనం అంతా సేవ చేసి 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 ఆయన ఇంట్లో వచ్చేస్తున్నాం. అది ఇంకెన్ని రోజులు అని చెప్పి ఆ సిద్ధాంతంతో ఆర్ కృష్ణ నలభై సంవత్సరాల నుంచి మన బీసీల కోసం, మన బీసీల కోసం, మన బీసీ బిడ్డల కోసం, మన జాతి కోసం అల్పెరుగని పోరాటం చేస్తున్న నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి ఆయన మన దేవుళ్ళలాగా మనల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. ఆయన ఒక ఆర్ కృష్ణ లేక ఆయన జాతీయ లెవెల్లో, ఇండియా లెవెల్లో ఆయన గుర్తిస్తారు. ఎందుకంటే బీసీల కోసం పోరాటం చేసే ఏకైక వ్యక్తి ఆర్ కృష్ణ అని చెప్పి ఎట్లా గుర్తిస్తారో మన గ్రామంలోనే మనల్ని గుర్తించాలి. బీసీల కోసం పోరాటం చేసిన మన మండలంలోనే గుర్తించాలి, ఇంకా శాతనైతే జిల్లాలకైనా గుర్తించాలి. ఆ స్థాయికి మనం రావాలి. మనం అన్ని పార్టీలు తిరగండి, మీరు వద్దంటలేదు, మీరు రాజకీయ పార్టీలు అన్ని పార్టీలు తిరగండి, కానీ బీసీలు కష్టపడుతున్నారు, ఈ నాయకులు అయి కష్టపడుతున్నారు. లాస్ట్కి వచ్చే చల్లకల్లా ఒక సీట్ వచ్చే చల్లకల్లా ఎంపీటీ సీట్ వచ్చింది, జనరల్ వచ్చింది. అరే నీకేంద్రా, నువ్వు జనరల్ నువ్వు ఎందుకు పోటీ చేస్తావు అంటే కష్టపడేటప్పుడేమో కష్టపడిపిస్తావు, కష్టపడినోడిని అప్పుడే వచ్చిన తీసుకొచ్చి పెద్ద కులపని తీసుకొచ్చి అందులో నామినేషన్ వేపిస్తారు. ఈ కష్టం అంతా వానికే అవుతున్నది. అట్లా అని చెప్పి ఇట్లా అన్యాయం జరగకుండా ఏ మావానికి ఇవ్వాలి, ఎన్ని రోజులు కష్టపడ్డాడు బీసీ మావానికి ఇవ్వాలని చెప్పి మేము కొట్లాడికనే బీసీ అని పెట్టినాం. అదేవిధంగా ఆర్థికంగా ఏమైనా బిజినెస్ చేసినా ఏం చేసినా మనలకు అన్యాయం జరుగుతున్నది. అప్పుడు మన బీసీ అనే సైన్యం వేల మంది అయినా సరే మీ చందనవల్లికి తీసుకొచ్చి మేము కాపాడుకుంటాం. ఏ ఒక్క బీసీ యువకునికే కానీ పెద్ద మనుషులకే కానీ ఎవరికే కానీ ఒక్క మనిషికి ఇట్లా ప్రాబ్లం అయిందనుకో, ఇక అలా ఈ స్టేజ్ చేసుకొని ఇంత చెప్తున్నావా నాకు ఇట్లా అన్యాయం అయింది నువ్వు రాలేవు అని మళ్ళీ ఇంకోసారి మీటింగ్కి వస్తే మమ్మల్ని నిలదీయండి. మేము ఓట్లు అడగనీకి రాలే, మన తానికి ఊరికి పైసలు అడగనీకి రాలే. నా జాతిని, నా బీసీ జాతి డెబ్బై ఏళ్ళ నుంచి నలిగిపోతున్నది. నా యువకులు, నా సోదరులు, వాళ్ళని కాపాడనీకనే బీసీ అని పెట్టి మీ అందరిని కాపాడనీకనే ఊరు తిరుగుతున్నాం. అందరూ ఏడో ఏడో పెద్ద లీడర్తో అనుకోవాలంటే రాడు. అవసరం వచ్చిందంటే బీసీ సేన గ్రామ అధ్యక్షుడైనా సరే గ్రామంలో సర్పంచ్ కొద్ది ఎక్కువ నడిచే స్థాయికి మనం తీసుకొస్తాం. మనం అరవై శాతం ఉన్నాం కదా, అరవై శాతం బీసీలో ఉన్నాం. మనకి ఎవ్వడు అడ్డు రాడు, మనం అందరం గట్టిగా ఉంటే. ఎవరికి అన్యాయం జరిగితే బీసీలను నమ్మాలంటే వాళ్ళని కాపాడితేనే ఈ సంఘాన్ని నమ్ముతారు. మన వీడికి వచ్చి మాట్లాడుతున్న నన్ను నమ్ముతారు. ఇరవై ఏళ్ళ నుంచి షాబాద్ మండలంలో ఏం చేసిందో మన సోదరులకు తెలుసు, బీసీ నాయకులకు తెలుసు, ఎస్సీ ఎస్టీ నాయకులకు తెలుసు, బహుజన నాయకులకు తెలుసు. బర్కకృష్ణ ఎంత కష్టపడ్డాడు, ఏం చేసిండు, ఏ పటేలకు లొంగలే, ఏ దొరకు లొంగలే బర్కకృష్ణ అంటే మన జాతిని కాపాడుకుంటూనే తిరుగుతున్నా. నేను వాళ్ళకు లొంగాలంటే కొన్ని వందల కోట్లు సంపాదిస్తా. బర్కకృష్ణ అంటాడు వందల కోట్లు సంపాదిస్తాడు, వాళ్ళకు ఒక్కనాడు గిట్ట లొంగిపోతే. కానీ ఈ కోట్లు నాకు అవసరం లేదు. ఆర్ కృష్ణ లేక ఈ మండలి గుర్తించదా? నా జాతిని కాపాడుకుంటే మండలి అరే ఫలాని బర్కకృష్ణ ఉండరా, ఆయనకి ఇట్లా మన బీసీల కోసం పోరాటం చేసిరని గంత పేరు చాలనే సిద్ధాంతంతో తిరుగుతున్నాను. అందుకని గ్రామ గ్రామాన కమిటీలేసి ఎవరికి అన్యాయం జరిగినా బీసీ సేన నాయకుడు గ్రామ అధ్యక్ష కానీ మండల అధ్యక్ష కానీ మీ ఎంబడి ఉంటారు, మీకు సపోర్ట్గా ఉంటారు. ఏ సమస్య వచ్చినా చెప్పండి, మేము వస్తాం. మేము వచ్చి మీ ఎంబడి వందలైతాం, వేలైతాం, లక్షల అవుతాం. ఈ ఊరే చాలు మీకు అరవై శాతం జనాభా మన బీసీలు వచ్చాయి. ఎన్ని కార్లు వచ్చాయి? ఇన్ని కార్లు వచ్చినాయి కదా. ఒకరిని కాపాడితే వంద కార్లు అవుతాయి. వంద కార్లు వచ్చాయి నిలబడ్డాయంటే ఎవడాడు మనకు అడ్డం వచ్చినోడు? ఎవడన్నా వస్తాడా? ఏం రాని ఇంటికి పోయి కూర్చున్నామంటే వంద కార్లు వేసుకొని పోయి మనకు ఎవడన్నా అన్యాయం చేస్తే ఎవ్వరిని విడిచిపెట్టను నేను. మండలమే కాదు, జిల్లాలనే కాదు, స్టేట్ల నా జాతిని ఎవడన్నా అనగదొక్కాలని చూస్తే ఎవరిని విడిచిపెట్టేది. ఇప్పుడు ఈ సభముఖంగా చెప్తున్నా చూడండి, లైవ్ కూడా చూస్తారు కొన్ని రోజులు. అందుగురించే నాతో పాటు మీరు అందరు కలిస్తేనే ఈ బలం ఏర్పడుతుంది. నేను ఒక్కరిని ఏం చేస్తా, మీరు అందరు కలవాలి, కలిసి న్యాయం కోసం పోరాటం చేద్దాం. న్యాయం కోసం ఆ రోజు మహాభారతంలో న్యాయమే గెలిచింది, రామాయణంలో న్యాయమే గెలిచింది. ఇప్పుడు ఈ ఈ ఈ సమాజం ఇప్పుడు ఇట మన న్యాయమే, బీసీల న్యాయమే గెలుస్తా అని చెప్పి మీ అందరినీ చెప్పుకుంటూ మరీ మరీ ఒక్కరు పది మంది జమ కావాలి. ఎవరిని నమ్మకండి, ఏ పార్టీ పెద్ద కులపని నమ్మకండి, బీసీని నమ్ముకోండి. ఏ పార్టీలో ఉన్నా బీసీని నమ్ముకొని బీసీ కోటేయండి. బీసీ కోటేస్తేనే మన రాజ్యం వస్తుంది. మన రాజ్యం వస్తేనే మనకు లోన్ల పరంగానే కానీ, ఈ ఆర్థిక పరంగానే కానీ, ఈ సమాజంలో ఎవడన్నా పీడిస్తున్న ఈ అగ్రకుల నాయకులకు తొక్కనీకే మనం అందరం ఒక్కటైతేనే వాళ్ళు బూలు పడతారు, తెంకపోతారు. మనం ఏమనకుండా మనం సైలెంట్గా ఆనకైతే ఏమైతుందో ఈయనకైతే ఏమైతుందో పోతున్నాం చూడు. అందరిని విడదీసి వాళ్ళు.